Hello all, welcome to my channel. నేను వెంకటేశ్వర స్వామిది 7 శనివారాల వ్రతం ప్రారంభం చేశాను. మొదటి శనివారంది పూర్తయింది. ఇదే మీరు చూస్తున్నది. ఎలా చేశానో చూడండి. 7 బియ్యపిండి ఒత్తులు వేసుకున్నాను. దేవుణ్ణి బాగా అలంకరించాను. నా దగ్గర ఉన్న పువ్వులతో, తులసితో, అన్నిటితో బాగా అలంకరించాను. ఏమన్నా తప్పు చేసుంటే చెప్పండి. Please subscribe my channel. Please like, share and subscribe. ప్రసాదాలు కూడా చేశాను నేను. పులిహోర, పానకము, సలిమిడి, వడపప్పు, పంచామృతము అన్నీ చేశాను. అది చూపిస్తున్నాను చూడండి. మొదటి శనివారం స్టార్ట్ చేశాను. బ్లెస్ చేయండి, అన్ని శనివారాలు మంచిగా జరగాలని. చాలా బాగా చేసుకున్నాను. యూట్యూబ్లోనే ఒక అయ్యగారు చెప్తూ ఉంటేనే అలాగే చేశానండి. చాలా బాగా చేపించారు. అదే వీడియో ఫాలో అయ్యి నేను చేసుకున్నాను. నేను ఇదంతా యూట్యూబ్లోనే చూశాను, ఎలా చేయాలి ఏంటి అనేది, ఎంత దేవుడు ఎంత మంచిగా చేస్తాడో అని చెప్పారు అందరూ. మన మొదటి శనివారం, రెండో శనివారంతోనే మన కోరికలన్నీ తీరిపోతాయి అని, ఉద్యోగాలు, ఎవరికి ఉద్యోగం కావాలన్నా, పెళ్ళి అవ్వాలన్నా, మనకి ఏ సమస్యతో ఉండి జరగట్లేదు జరగట్లేదు అని అనుకున్నా అవన్నీ క్లియర్, అవన్నీ జరిగిపోతాయని చెప్పారు. నన్ను క్షమించండి ఏదన్నా తప్పుగా మాట్లాడినా, తప్పుగా చేసినా. నాకు తెలిసింది చెప్పాను. నేను విన్నది తెలిసింది నేను యూట్యూబ్ ద్వారానే తెలుసుకున్నాను అన్నీ. కానీ చాలా మహిమగల దేవుడు కదా ఏడుకొండలవాడు. కానీ చాలా బాగా జరిగింది. చాలా డివైన్గా అనిపించింది నాకు ఆ రోజు మాత్రం, చాలా స్పిరిచువల్గా. మొన్న శనివారమే చేసుకున్నాను నేను. చాలా బాగా జరిగింది. పిండి దీపాలు ఇవన్నీ చేయడం కూడా ఫస్ట్ టైమే నేను కూడా. కానీ బాగా జరిగినాయి, అన్నీ బాగా చేసుకున్నాను. బియ్యపిండిలో బనానా వేసేసి పాలు పోసి చెయ్యమని నేను యూట్యూబ్లో చూశాను, అది చేశాను అనమాట. చాలా బాగా వచ్చినాయి, మొత్తము పగిలిపోలేదు, మంచిగా వచ్చినాయి నీట్గా. చూడండి అమ్మవారు వెంకటేశ్వర స్వామి ఎంత బాగా డెకరేట్ చేశాను, ఎంత బాగా కళగా ఉన్నారో. నా దగ్గర ఉన్న వాటి ఫ్లవర్స్ అన్నిటితో చేశాను నేను. మా గార్డెన్లో మందార పూలు వచ్చినాయి, బంతి పూలు, గులాబీలు, హైడ్రేంజెస్ అని అవి వచ్చినాయి. అవి అన్నీ పెట్టాను. తులసి దళంతోనే చేయమన్నారు, తులసి మాల చేయమన్నారు. కానీ నాకు అంతగానం లేదనమాట. ఉన్న వాటిని అంతా పెట్టాను. నా దగ్గర ఉన్న ఐటమ్స్తో డెకరేట్ చేశాను. ఎలా ఉందో మీరు చెప్పాలి. అందరు చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను కూడా కొత్తగానే ఛానల్ స్టార్ట్ చేశాను.
ఎంత బాగున్నాయో దీపాలు అవన్నీ పెడితే ఆ వెలుగులో ఆ దేవుణ్ణి చూస్తుంటే అసలు ఎంత అసలు చెప్పలేనంత ఆనందంగా ఉండే నాకు. చూడండి, 7 ప్రమిదలు దీపాలు ఇవి పెట్టాను, 2 అవి పెట్టాను. తమలపాకులు వేసి అందులో నెయ్యి, ఆవు నెయ్యితోనే పెట్టానన్నమాట. ఒత్తులు కూడా మర్చిపోవద్దు, ఒత్తులు కూడా 7-7 ఒత్తులు వేసానండి. అన్నిటిలో 7-7 ఒత్తులతో చేసేయమన్నారు, అదే చేశాను నేను కూడా. ఆవు నెయ్యితో 7-7 ఒత్తులు మస్ట్ అన్నారు, అది కూడా చేశాను. ఫస్ట్ విఘ్నేశ్వరుని పూజ అయిన తర్వాత దేవుడికి చేశానన్నమాట. కలశం ఉంటే పెట్టుకోమన్నారు, లేకపోతే లేదండి, అదేమి మ్యాండేటరీ కాదన్నారు. నేను పెట్టాను. అవన్నీ చాలామంది డౌట్స్ కూడా ఉండే అనమాట. ఆ బ్లౌజ్ పీస్ మనం కలశానికి పెట్టుకుంది అది యూజ్ చేసుకోవచ్చా మళ్ళీ నెక్స్ట్ టైంకి అని. నేనైతే అది వాష్ చేసేసి మళ్ళీ నెక్స్ట్ టైంకి అదే యూజ్ చేస్తాను. కలశానికి పెట్టిన బ్లౌజ్ పీస్ అయితే అదే యూజ్ చేస్తాను నెక్స్ట్ టైం కూడా. నేను కూడా ఒక పీటలాగా వేసేసుకొని పసుపు రాసేసి ముగ్గు ప్రమిద ముగ్గు వేసేసుకొని ముగ్గు మీద క్లాత్ వేసేసుకొని క్లాత్ మీద దేవుణ్ణి పెట్టుకొని అలంకరించుకున్నానండి. ఎంత బాగా అయిందో అండి అసలు ఆ శనివారం మొత్తం. అసలు నాకు మార్నింగ్ నుంచి అసలు ఎంత బాగా జరిగిందో అనుకోకుండా నేను 2 వీక్స్ నుంచి చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను, కానీ సడన్గా మొన్న శనివారం స్టార్ట్ చేసి ఆ దేవుడి వల్లనే అనుకుంటా అండి ఆ మహిమ. ఆయన చెయ్యాలి, మనం చేద్దామన్నా కూడా చెయ్యలేమంట, అది ఆయన చేపిస్తాడంట. అలాగే అయిందండి అసలు, అంత ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ వచ్చినాయి. సారీ అండి, బనానాస్ లేకుండా ఉండే అదొక్కటి నేను మ్యాంగోస్ పెట్టుకున్నాను. ఈసారి నెక్స్ట్ టైం బాగా చేద్దామని డిసైడ్ అయ్యాను. మంచిగా ముందు రోజే అన్నీ తెచ్చుకొని, అన్నీ మొన్న కుదరకుండే అనమాట, అందుకనే ఇలా ఉన్న వాటితో చేసుకున్నాను. అయినా కూడా అన్నీ తెచ్చుకున్నాను, చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వీక్ మంచి చేద్దామని డిసైడ్ అయ్యాను. ఇంకా నెక్స్ట్ వీక్, నెక్స్ట్ వీక్ ఇంకా ఇంప్రూవ్ చేసుకుంటూ ఉంటాను. నాకు వచ్చిన వాటితో అయితే ప్రమిదలు మంచిగా అనిపించినాయి. ఫస్ట్ టైం చేశాను నేను, ఎప్పుడూ చేయలేదు పిండి ప్రమిదలు. కొంచెం అటు వంకర వంకర్లు, టింకర్ టింకర్లు, సైజులు డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చినాయి. బట్ it's okay, బాగున్నాయి. పూజ మాత్రం చాలా బాగా జరిగింది, అన్నీ బాగా జరిగినాయి. ఇలాగే ఫాలో చేస్తూ ఉండండి. నా 7 శనివారాలే కాదంట, వడ్డీ కాసుల వాడికి ఇంకో వారం ఎక్స్ట్రా చేయాలంట. 8 వీక్స్ నా అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. Please share, subscribe and my channel please. మనం కనెక్షన్లో ఉందామండి అందరము. మేము USAలో ఉంటాము.
ఎలా ఉందో మీరు కామెంట్ చేసి చెప్పండి. నేను ఏమైనా తప్పులు చేసినా కూడా కామెంట్ చేసి చెప్పండి. నెక్స్ట్ టైంకి నేను సర్దిద్దుకుంటాను. Thank you for watching. Please subscribe my channel. Like, share and subscribe. Thank you.